అనగనగా ఒక ఊరిలో ఒక దంపతులు ఉంటారు. వాళ్ళకు ఒకే ఒక్క పాప. ఆ పాప పుట్టినరోజు చాలా ఘనంగా చేద్దామని పాప కోసం కొత్త బట్టలు, బంగారు నగలు అన్నీ కొని సిద్ధం చేస్తారు. అలా ఆ పాప పుట్టినరోజు జరుగుతూ ఉంటే ఆ పక్కనే ఉన్న చెట్టు మీద నుంచి ఓ కోతి, కోతి పిల్ల ఇదంతా చూస్తాయి. ఆ కోతి పిల్ల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ నాకు కూడా కొత్త బట్టలు నగలు కావాలమ్మా అని అడుగుతుంది. అప్పుడు కోతి పిల్ల వాళ్ళమ్మ, తప్పమ్మా, ఇతరుల సొమ్ము పాము వంటిది, ఇలా ఇతరుల వస్తువులు అవి మనం ఆశించకూడదు అని చెప్తుంది. అయినా కూడా కోతిపిల్ల అస్సలు వినకుండా మంకు పట్టు పడుతుంది. చేసేదేమీ లేక కోతి తల్లి వెళ్ళి ఆ బట్టలు నగలు ఉన్న బ్యాగ్ని దొంగిలించుకుని వస్తుంది. ఇంకా కోతిపిల్ల అవన్నీ వేసుకుని ముస్తాబవుతుంది. బట్టలు బంగారం ఉన్న బ్యాగ్ కనిపించక కంగారు పడుతున్న ఆ దంపతులకి చెట్టు పైన ఉన్న కోతి ఇవన్నీ అలంకరించుకొని కనిపిస్తుంది. వెంటనే వాళ్ళు కోతులు పట్టేవాడిని పిలిపించి ఆ కోతిని పట్టించి దాని దగ్గర ఉన్న బంగారం అవి తీసుకుంటారు. తర్వాత ఆ కోతిని కోతులు పట్టేవాడు సర్కస్కి తీసుకెళ్ళి అమ్మేస్తారు. ఇంకా చూడాలి దాని పాటలు. ఆ సర్కస్లో వాళ్ళు నానా కష్టాలు పెడతారు. అప్పుడు అర్థమవుతుంది ఆ కోతి పిల్లకి, అమ్మ మాట వినకుండా ఎంత తప్పు చేశానా అని. నిజంగా అమ్మ చెప్పినట్టు పరుల సొమ్ము నేను ఆశించకుండా ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలోగా కోతి తల్లి వచ్చి సర్కస్ నుంచి ఆ కోతి పిల్లని కాపాడుతుంది. అక్కడి నుంచి తీసుకుని ఒక సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిన తర్వాత కోతి పిల్ల తల్లితో ఇలా అంటుంది, ఆ నన్ను క్షమించమ్మా, నువ్వు చెప్పినట్టు నేను చేయకపోవడం వల్లే నేను ఈ పరిస్థితులు ఎదుర్కొన్నాను.
ఇంకెప్పుడు నీ మాట జవదాటనమ్మా, నువ్వు చెప్పిందే నేను చేస్తాను అని అంటుంది.